ప్రతి వాడు ముసుగు తొడుక్కుంటాడు కానీ ఓ సందర్భంలో ముసుగు తీస్తారు లాలూ ప్రసాద్ గారు ఓ ఉపన్యాసంలో చెప్పిండు ఊర్లో రజకుడి గాడిద మీద ఒక దుప్పటి రాముల వారి బొమ్మ ఉన్న దుప్పటి ఉండేదంటే ఎప్పుడో మూటలు మోసే గాడిద అది ఊర్లో ఎవరు చేన్లో మేయడానికి పోయినా అక్కడ ఆ వాళ్ళు కొట్టకపోను చూడంగానే దండం పెట్టేదాన్ని గాడిద ఏమనుకున్నదంటే నాకు ఇంత గౌరవం ఉంది ఈ మొత్తం ఏ గడ్డి అయినా మేయవచ్చు అని ఊరి మీద పడి తింటా ఉన్నది ఓ రోజు ముళ్ళ చెట్ల నుంచి పోతుంటే ఆ పైన బొంత మీద ఉన్న రాముడు బొమ్మ ఉన్న బొంత ఆ చెట్టుకు తాగిలి అది బయటికి పోయింది గాడిద చేయి మెయ్యంగానే దుడ్డుకర్ర తీసుకొని కొడితే నడ్డి ఇరిగింది ఎందుకు చెప్తున్నా అంటే ఆయన కూడా తెలంగాణ ఉద్యమం అనే ఒక ముసుగు రక్షణ కవచం కొంతకాలం ఉన్నది ఆ తెలంగాణ ఉద్యమం కోసం మీరు అందరు చేతులు ఎత్తి దండం పెట్టారు అది వారి గొప్పతనం అని వారు అనుకుంటున్నారు అది తెలంగాణ ఉద్యమం యొక్క గొప్పతనం విద్యార్థిని నిరుద్యోగ యువకుల యొక్క త్యాగం ఇలా ముసుగు తొలిగింది కాబట్టి ముఖం జల్లక ఆయన ఎక్కడున్నాడో ఇక ఈ పిల్లలు రోడ్ల మీద పడి నోటుకు వచ్చింది మాట్లాడుతున్నారు పదేళ్ల మీరు చేపట్టని నియామకాలు పది నెలల లోపల ఈరోజు అరవై వేల ఉద్యోగ నియామకాలు రేపు తొమ్మిది తారీఖు నాడు తొమ్మిది తారీఖు నాడు ఎల్పి స్టేడియంలో పదకొండు వేల అరవై మూడు టీచర్ల ఉద్యోగ నియామక పత్రాలు అందించడం ద్వారా తండాలలో గూడాలలో మార్ముల పల్లెల్లో ఉన్న పేదల పిల్లలకు విద్యను అందించాలి పాఠశాలలు ప్రారంభించాలి దళితులు గిరిజనులు ఆదివాసులు బలహీన వర్గాలు మైనార్టీల పిల్లలు విద్యకు దూరం కావద్దు అని పదకొండు వేల అరవై మూడు మంది టీచర్ల నియామకాలు దసరా కంటే ముందు తొమ్మిది తారీఖు నాడు సాయంత్రం నాలుగు గంటలకు ఇవ్వబోతున్నాము ఇది మా చిత్తశుద్ధి ఇది మా బాధ్యత నేను గొప్ప అనుకోవడం లేదు ఇది బాధ్యత అనుకుంటున్నా ఎందుకంటే తెలంగాణ నిర్మాణంలో పిల్లలు చదువుకున్నప్పుడే ఇవాళ మీరైనా మేమైనా ఈ వేదిక మీద ఇక్కడికి రాగలిగినాం మనం చదువుకోవడం వల్ల ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్లు మనకు చదువులు చెప్పడం వల్ల తొంభై శాతం మీరుకి వచ్చిన వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు నాకు తెలిసినంత వరకు ఇవాళ పాఠశాలలు మూసేస్తే ఏమైతుంది తెలంగాణ రాష్ట్రం ఒక్కసారి ఆలోచన చేయండి రోజైన బాధ్యతతో ఆలోచన చేసిండు ఆయన ఒక్క రోజైన అసెంబ్లీలో చర్చ జరిగిందా ఈ ప్రభుత్వం వచ్చినాక తెలంగాణ అసెంబ్లీలో చర్చలు మీరు చూస్తున్నారు కదా బాధాత చర్చ పెడుతున్నాం కదా మాకేం తాపరికం ఉంది ఇవాళ మీరు ఇంజనీర్లు చాలా వరకు మున్సిపల్ కార్పొరేషన్లో కూడా మీరు చేయబోతున్నారు మీ చేతుల మీద ఒక అద్భుతం జరగబోతుంది రీజనల్ రింగ్ రోడ్ మూడు వందల అరవై కిలోమీటర్ల రీజనల్ రింగ్ రోడ్ మీ చేతుల మీద నిర్మాణం కాబోతుంది రేడియల్ రోడ్స్ మీ చేతుల మీద నిర్మాణం కాపోతున్నాయి ఫ్యూచర్ సిటీ ఎయిర్పోర్ట్ కు కూతవేటు దూరంలో ఫ్యూచర్ సిటీ ఫార్మా సిటీ నిర్మాణం కాపోతుంది మీ చేతుల మీద మూసి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ ఎవరు అడ్డం వచ్చినా నిర్మించి యాభై ఐదు కిలోమీటర్ల మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ మీ చేతుల మీదుగా నిర్మించి ప్రపంచానికి ఆదర్శంగా నిలబెడతాం లండన్ లో హడ్సన్ రివర్ ఉంటుంది అదే లండన్ లో థేమ్ రివర్ ఉంటుంది అమెరికాలో హడ్సన్ రివర్ ఉంటుంది అదేవిధంగా గుజరాత్ లో మీకు సబర్మతి రివర్ ఫ్రంట్ ఉంటుంది హైదరాబాద్ నగరానికి న్యాచురల్ గా ఉన్న మూసీ రివర్ ఎందుకు అభివృద్ధి చేసుకోవచ్చు అని నేను అడుగుతున్నా I'll see you next time.